Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: వాక్యము నీ యొద్దను, నీ నోటను, నీ హృదయములోను ఉన్నది. అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఒక మనుషుడు రక్షింపబడక మునుపే పాపమందు జీవించుచున్నాడు. అప్పుడు వాని యందు పరిశుద్ధాత్మ ఉండుట లేదు. అలాగైతే అతని యందు నివసించునది ఏది? లోపలి నుండి అనగా మనుషుల హృదయాలలో నుండి దురాలోచనలు, జారత్వము, దొంగతనము, వ్యభిచారము, లోభము, చెడుతనము, కృత్యము, కామవికారములు, మచ్చరములు, దేవదూషణములు, అహంకార భావము, అవివేకము వచ్చును. ఇవి చెడ్డవని లోపల ఉండుటయే బయలువెళ్ళు మనుషుణ్ణి అపవిత్రపరచునని ఆయన చెప్పెను. అయితే అటువంటి మనుషుడు క్రీస్తునందు ఎడల నూతన సృష్టిగా చేయబడుచున్నాడు. పాతవి గతించుచున్నవి, సమస్తము క్రొత్తగుచున్నవి. కాబట్టి నూతనముగా ప్రభు అంగీకరించిన ప్రతి ఒక్కరూ తమ హృదయమును దేవుని వాక్యముతో నింపుకోవలెను. అది ఖాళీగా ఉన్న యెడల వదిలిపోయిన అపవిత్రాత్మలు ఏడు రెట్లుగా తిరిగి వచ్చి నివసించు అవకాశము కలదు. దేవుని వాక్యము ఆత్మయు జీవమై ఉన్నది. ఆ వాక్యము మనలో ఉన్నప్పుడు అపవాది శోధనలను మనము జయించగలము, సాక్షార్థముగా జీవించగలము. మన హృదయము దేవుని వాక్యముతో నిండి ఉండుట వలన మన నోరు సత్యము మాట్లాడుచున్నది. కావున మనము దేవుని వాక్యమునకు ప్రథమ స్థానమిచ్చిన యెడల మనము తలగా ఉంటాము, పైవారుగా ఉంటాము. మనము చేయుదంతయు సఫలమగును. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. Amen. God bless you.